అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి గోల్డ్ పాలిష్ చైన్ అండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ పాలిష్ వస్తుంది, సన్నం వస్తుంది చైన్ ఇది. మధ్యలో అయితే రియల్ పచ్చ, అలాగే అటు ఇటు స్వరోస్కి పర్ల్, అలాగే రూబీ ఉంది, అటు ఇటు స్వరోస్కి పర్ల్ ఉంది. ఇది 3 లైన్స్ ఉంది. 3 లైన్స్ స్టెప్ బై స్టెప్ లేదు, ఇది ఈక్వల్గా ఉంది. ఒకవేళ మీకు స్టెప్ కింద కావాలంటే కూడా నేను చేసి ఇస్తాను, మీరు ఆర్డర్ చేయొచ్చు. అలాగా స్టెప్గా కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇలా ఈక్వల్గా ఉండటం వల్ల బెనిఫిట్ ఏంటంటే మీరు దాంట్లో లాకెట్ కూడా వేసుకుని వాడుకోవచ్చు. అలాగే స్టెప్ కింద పెడితే కనుక మీరు ఓన్లీ స్టెప్ చైన్ కింద మాత్రం వాడుకోవడానికి వస్తుంది. ఇందులో ఉన్న ఆఫర్ ఏంటంటే అండి, ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్. ఇది చైన్ 3 లైన్స్ చైన్ ఇది. అలాగే ప్లేటింగ్ అయితే 1 గ్రామ్ గోల్డ్. ఇది ఓన్లీ ఈ రోజు బుక్ చేసుకుంటే కనుక 850 రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఈరోజు బుక్ చేసుకుంటే 850 రూపీస్ పడుతుంది. యాక్చువల్ దీని ప్రైస్ అయితే 1200. ఓన్లీ ఈ రోజు మాత్రమే ఇస్తానండి. ఇప్పుడు ఈ రోజు 10 o'clockకి 10:30కి అప్లోడ్ చేస్తాను వీడియో. రేపు ఈ టైం వరకునే ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చి 1200 అండి. మనం ఈరోజు ఆఫర్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ టుడే అండి ఇది. బీడ్స్ క్వాలిటీ అయితే ఒరిజినల్ బీడ్స్ అండి ఇవి. రియల్ కెంపు బీడ్స్ వస్తాయి, అలాగే పచ్చలు వస్తాయి. అలాగే ఈ చైన్ కూడా మీకు పాలిష్ పాడవడం కానీ ఏముండదండి. ఇది 1 gram gold exact gold polish అండి ఇది. మీకు ఫినిషింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్ సైడ్ అయితే హుక్ వస్తుంది, అడ్జస్ట్మెంట్ రింగ్స్ కూడా వస్తాయండి. మీరు ఇంకా పొడుగ్గా కూడా పెట్టుకోవచ్చు. ఇది 3 లైన్స్ 1200 అండి. ఈ రోజు బుక్ చేసుకుంటే కనుక 850 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1200 ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే మీరు ఈ రోజు బుక్ చేసుకుంటే ఇది 850 రూపీస్కి వస్తుంది, ఓన్లీ టుడే అండి. ఈ రోజు మాత్రమే ఆఫర్ అండి. రేపైతే ఇది రేపు 10 తర్వాత అయితే కనుక 1200 రూపీస్ అండి. 850 రూపీస్ టుడే ఆఫర్ వచ్చి 850 రూపీస్ అండి. ఓన్లీ వన్ డే ఆఫర్ ఇది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా చాలా పీసెస్ ఉంటాయి మన దగ్గర, మీకు ఎక్కువ కావాలంటే కూడా బల్క్గా కావాలంటే కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి చైన్ అండి ఇది.
మధ్యలో వచ్చేసి గ్రీన్ రియల్ స్ట్రాబెరీ బీడ్స్ ఉన్నాయి. ఇందులో రెండు కాంబినేషన్స్ ఉన్నాయండి. సన్న చైన్ వస్తుంది, చాలా బాగుంటుందండి చైన్, చాలా నీట్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 650 రూపీస్ అండి. ఈరోజు తీసుకుంటే కనుక, ఈరోజు బుక్ చేసుకుంటే కనుక 420 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 420 rupees piece free shipping అండి. ఇందులో రెండు కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకటైతే గ్రీన్, అలాగే పర్ల్ కాంబినేషన్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 650 రూపీస్. మీకు ఈరోజు బుక్ చేసుకుంటే కనుక 420 రూపీస్కి వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ అయితే హుక్ వస్తుంది. చాలా. నెక్స్ట్ వచ్చి మీకు చూపించింది గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్. ఇది మూడు కాంబినేషన్స్ అండి. మీకు ఏది కావాలంటే అనుకుని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది 650 రూపీస్. ఈరోజు బుక్ చేసుకుంటే కనుక 420 రూపీస్ అండి. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. 420 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది స్వరోవ్స్కి బీడ్స్ నెంబర్ 1 కట్టుతీగతో చుట్టిందండి. ఇది 3 mm size Swarovski beads, మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇది. ఇందులో కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఇది ఓన్లీ పర్ల్స్ వచ్చింది, ఓన్లీ 3 mm Swarovski pearls అండి ఇవి. ఇది 3 లైన్స్ వచ్చేసి 950 రూపీస్ అండి. 3 లైన్స్ కాస్ట్ వచ్చి 950 రూపీస్. ఈ రోజు కనుక బుక్ చేసుకుంటే ఇది 740 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి ఈ రోజే తీసుకుంటే కనుక 740 rupees free shipping, only one day offer అండి ఇది. 740 రూపీస్. ఇది 1 గ్రామ్ గోల్డ్ కట్టుతీగ వస్తుంది, నెంబర్ 1 క్వాలిటీ. అలాగే స్వరోవ్స్కి పర్ల్స్ కూడా ఒరిజినల్ స్వరోవ్స్కి బీడ్స్ అండి ఇవి, మంచి క్వాలిటీవి. మీకు ప్రైస్ ఓన్లీ వన్ డే offer అండి. ఇది 740 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కాంబినేషన్స్ చెప్పాను కదండి, చూపిస్తాను. మల్టీ కలర్ అండి, రెడ్ గ్రీన్ వైట్ కాంబినేషన్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ అండి. మనం ఇది డిస్కౌంట్ చేసి వన్ డే ఆఫర్, ఇది only one day offer, 740 rupees free shipping అండి. బ్యాక్ సైడ్ హుక్ అడ్జస్ట్మెంట్ రింగ్స్ వస్తాయి. అలాగే గ్రీన్ ఉన్నాయి, అలాగే పింక్ కలర్, స్వరోవ్స్కి పర్ల్స్, మూడు కాంబినేషన్స్.
ఇది ఈక్వల్గా ఉంది. మీరు కావాలనుకుంటే ఇందులో లాకెట్ వేసుకోవచ్చు. లేదు మాకు స్టెప్ కింద కావాలంటే కూడా నేను స్టెప్ కింద దాన్ని మార్చి ఇస్తానండి. కొంచెం 3 3 లెంత్లో పెట్టేస్తే అలా స్టెప్ కింద వస్తుంది. అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఇంకో కాంబినేషన్ ఉందండి, గ్రీన్ అండ్ వైట్. ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ అండి. మనం ఇది వన్ డే ఆఫర్ వచ్చి 740 రూపీస్ అండి. ఈరోజు బుక్ చేసుకుంటే కనుక 740 రూపీస్ పడుతుందండి. 950 రూపీస్. ఈరోజు ఆఫర్ వచ్చేసి 740 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు మీరు చూపించిన వీడియోస్ అన్నీ కూడా, వీడియోలో ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ అయితే మీరు చూడక్కర్లేదండి, కట్టుతీగ వస్తుంది, నెంబర్ 1 కట్టుతీగ వస్తుంది. అలాగే స్వరోవ్స్కీ పర్ల్స్ కూడా ఒరిజినల్ ఇవి. అలాగే రియల్ గ్రీన్ ఉన్నాయి ఇందులో. ఇది వచ్చి 5 లైన్స్ చైన్ అండి, సన్నం వస్తుంది. అలాగే స్వరోవ్స్కీ పర్ల్స్ కూడా మీకు 2.5 mm size are 2 mm ఇంతే సైజు ఉందండి, 2 mm సైజు ఉంది. ఇది 5 లైన్స్ చైన్. ఇది చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చి 1800 అండి. 5 లైన్స్ చైన్ వచ్చి 1800 రూపీస్. మనము టిల్ టుడే ఈ రోజు మాత్రమే ఎక్కువ తీసుకుంటే కనుక దీని ప్రైస్ వచ్చి 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఈ రోజు ఆఫర్ అండి ఇది. ఇది 1250 రూపీస్కి వస్తుంది. మామూలుగా అయితే ఇది 1800 అండి. ఓన్లీ ఈ రోజు బుక్ చేసుకుంటే కనుక 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి చైన్ వచ్చేసి 5 లైన్స్ చైన్ ఉంది. Back side hook adjustment rings అయితే వచ్చింది. 5 లైన్స్ చైన్ వచ్చేసి మీకు 1800. ఈరోజు బుక్ చేసుకుంటే కనుక 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి ఇది. ఒక లోకల్గా చూస్తున్నట్లయితే కనుక మీరు ఈరోజే తీసుకోవాలనుకుంటే ఆఫర్ ప్రైస్లో ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పేమెంట్ చేసేయండి. పక్కనైతే పెట్టేస్తాం దీన్ని. మీకు లోకల్గా కావాలంటే కూడా కొరియర్ వస్తుంది, లోకల్ కొరియర్ కూడా చేస్తాము. లేదనుకుంటే షాప్కి వచ్చి తీసుకోవచ్చండి. ఒకవేళ ఈరోజు ఉంటుందండి ఈ ఆఫరు, రేపటైతే ఈ ఆఫర్ ఉండదు. సో నేను పెట్టినవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ ఇవి. 1800 రూపీస్ ఈ చైన్ అండి. మనం డిస్కౌంట్ చేసి 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road అండి. Thank you అండి.